టీడీపీలో అలజడి మామూలు అలజడి కాదు, పెను తుఫాను. తెలుగు తమ్ముల్లో సోషల్ మీడియాలో చేసిన యుద్ధానికి ఒక మంత్రి, మరో టీడీపీ ఎమ్మెల్యే క్షమాపణ చెప్పుకోవాల్సి వచ్చింది. టీడీపీ అధిష్టానం కూడా సీరియస్ కావటం ఈ ఎపిసోడ్లో మరో కోణం. ఇదంతా రాష్ట్ర రాజధానికి కూతవేటు దూరంలోని నూజివీడు కేంద్రంగా జరగటం, అక్కడ కనిపించిన దృశ్యాలు క్షణాల్లో సోషల్ మీడియాలో వైరల్ కావటంతో ఎంత రచ్చ కావాలో అంత రచ్చ అయింది. ఈ మొత్తం గొడవలో మంత్రి కొలుసు పార్థసారథి, ఎమ్మెల్యే గౌతు శిరీష క్షమాపణ చెప్పుకోవాల్సి వచ్చింది. వైసీపీ నేత మాజీ మంత్రి Jogi Ramesh కేంద్రంగా మొదలైన గొడవ పెను తుఫానుగా మారి పసుపు సైన్యం ఆగ్రహానికి పెను ఉప్పెనగా బలపడింది. ఈ రగడ తీరాన్ని తాకే సమయంలో ఇద్దరు నేతల క్షపా క్షమాపణలతో సమస్య సద్దుమణిగినట్టు కనిపిస్తున్నా రేపటి రోజున ఏం జరుగుతుందనేదే ప్రశ్న. అయితే నూజివీడులో సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఓ సామాజిక వర్గం పెద్దల ఆహ్వానంపై మంత్రి కొలుసు పార్థసారథి, మాజీ M P R T C chairman Konakalla Narayana, Gouthu Lachanna మనవరాలిగా టీడీపీ ఎమ్మెల్యే గౌతు శిరీష వచ్చారు. ఇదే సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి వైసీపీ నేత Jogi Ramesh ను కూడా ఆహ్వానించారు నిర్వాహకులు. టీడీపీ వైసీపీల మధ్య రాజకీయం ఉప్పు నిప్పుగా ఉన్న సమయంలో ఇలా ఒకే వేదికపై రెండు పార్టీల నేతలు సన్నిహితంగా కనిపించడం చర్చగా మారింది. అంతేకాదు, నేతలంతా కలిసి ఒకే వాహనంలో ఊరేగింపుగా వెళ్లటం, విగ్రహావిష్కరణ సమయంలో కలిసి ఫోటోలకు ఫోజులివ్వటం తెలుగు తమ్ముళ్లకు కంటగింపుగా మారింది. టీడీపీ అధినేత chandrababu విపక్షంలో ఉన్నప్పుడు ఉండవల్లిలోని ఆయన ఇంటిపైకి దాడికి వెళ్లిన Jogi Ramesh పై అప్పటి నుంచి టీడీపీ శ్రేణులు రుసరుసలాడుతున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు chandrababu, లోకేష్లపై Jogi Ramesh చేసిన వ్యాఖ్యలు మర్చిపోలేదు. ఇటీవల అగ్రిగోల్డ్ భూముల కేసులో Jogi Ramesh కుమారుణ్ణి పోలీసులు అరెస్టు చేశారు. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులోనూ Jogi Ramesh ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇవన్నీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నేతలకు తెలియంది కాదు. కాకపోతే ఆ సమయంలో పట్టించుకోలేదేమో. Jogi Ramesh తో మంత్రి కొలుసు పార్థసారథి, గౌతు శిరీష, కొనకళ్ళ నారాయణ సన్నిహితంగా మెలగటం దుమారం రేపింది. ఈ విజువల్స్ క్షణాల్లో వైరల్ కావటం, టీడీపీ నేతలు ఉద్దేశించి తెలుగు తమ్ముళ్లు సోషల్ మీడియాలో పదునైన విమర్శలు చేయటం తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని సైతం కదిలించింది. స్వయంగా మంత్రి నారా లోకేష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారని ప్రచారం జరుగుతోంది.
ఈ సెగ గట్టిగా తగలటంతో మంత్రి కొలుసు పార్థసారథి గత రాత్రే సీఎం chandrababu కు, టీడీపీ శ్రేణులకు క్షమాపణ చెప్పారు. కానీ సమస్య తీవ్రంగా ఉండటంతో టీడీపీ ఆఫీస్కు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరీ క్షమాపణ చెప్పారు మంత్రి పార్థసారథి. టీడీపీతో పాటు సీఎం chandrababu తనకు ఇచ్చిన గౌరవాన్ని మర్చిపోలేనని గుర్తు చేశారు.
chandrababu నాయుడు గారు, లోకేష్ గారు నాకు ఇచ్చిన గౌరవాన్ని నేను ఎప్పుడూ కూడా జీవితంలో మర్చిపోనని చెప్పేసి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను. రెండు, నన్ను ఆదరించిన కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నందుకు నిన్న కూడా చెప్పాను. మరొకసారి వారికి వారి మనోభావాలు దెబ్బతిన్నందుకు వారికి సారీ చెప్తూ ఇక్కడ మనం చేసేది ఏంటంటే, నేను తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలని, chandrababu నాయుడు గారి నాయకత్వాన్ని, లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని బలంగా నమ్మి, నమ్మటమే కాకుండా వారిద్దరూ కూడా నాకు చాలా ఎక్కువ గౌరవం ఇచ్చి నా గౌరవాన్ని పెంచిన విషయాన్ని నేను ఎప్పుడు కూడా మర్చిపోనని చెప్పేసి మనవి చేస్తాను. నేను ఎల్లవేళలా వారి నాయకత్వాన్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోబలాన్ని పెంచడానికి, వారి సమస్యలు పరిష్కరించడానికి, పార్టీ బలోపేతం అవటానికి మాత్రమే నేను పోరాటం చేస్తానని చెప్పేసి మనవి చేస్తాను.
ఇది తెలిసి జరిగిన పొరపాటు కాదని టీడీపీ ఎమ్మెల్యే గౌతు శిరీష వివరణ ఇచ్చారు. టీడీపీ పట్ల ఎలాంటి తప్పు చేయనని, చేయనివ్వబోమని శిరీష వెల్లడించారు. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటానని తెలిపారు ఆమె.
నెల రోజుల క్రితమే డిసెంబర్ పదిహేనున నూజివీడులో ఆ కార్యక్రమం ఉంది అని కృష్ణా జిల్లా గౌడ సంఘం నాయకులందరూ నన్ను కాంటాక్ట్ చేసిన పిదప మనవరాలుగా ఆయన విగ్రహాన్ని మీరే ఆవిష్కరించాలి అని చెప్తే ఖచ్చితంగా వస్తానని అన్నాను. ఇంతకు ముందు కూడా లచ్చన్న గారి విగ్రహాలకి ఆయన కుటుంబ సభ్యురాలిగా ఆవిష్కరణకు వెళ్ళాను, ఇప్పుడు వెళ్తున్నాను కూడా. ఇది తెలిసి జరిగిన పొరపాటు కాదు, తెలియక జరిగిన పొరపాటు. అయినప్పటికీ కూడా ఈ రోజు ఉదయం నుంచి సోషల్ మీడియాలో దీని మీద విపరీతంగా స్పందిస్తున్న వాళ్ళకి మీ సోషల్ మీడియా, మీ సోదరి గౌతు శిరీషగా ఒక విన్నపం. తెలుగుదేశం సోషల్ మీడియా అంటే చాలా అభిమానం ఉన్న అమ్మాయిని. సోషల్ మీడియాలో మీ అందరూ నాతో పంచుకుంటున్న ప్రతి అభిప్రాయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే మీ గౌతు శిరీషని. అలాంటిది తెలిసి తప్పు చేస్తానని ఎలా అనుకుంటారండి? ఆరు నెలలుగా పలాస నియోజకవర్గంలో గతంలో chandrababu నాయుడు గారిని, పార్టీని దూషించిన వాళ్ళు ఈ రోజు మనం అధికారంలో ఉన్నామని, ఎన్నికల్లో గెలిచిన మరుసటి రోజు నుంచి పార్టీలోకి వస్తామని క్యూలు కట్టినా కనీసం పార్టీ ఆఫీస్ లోపలికి కూడా నేను తీసుకురావట్లా.
chandrababu ను తిట్టిన వాళ్లతో టీడీపీ నేతలు అంటకడితే ఎలా అని ప్రశ్నించారు మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న. దీనిపై అధిష్టానంపై స్పందించి కార్యకర్తలు, నేతలకు దిశానిర్దేశం చేయాలని విజయవాడలో కోరారు. నూజివీడులో జరిగిన ఘటన మాత్రం కరెక్ట్ కాదన్నారు వెంకన్న. ముగ్గురు టీడీపీ నేతలు క్షమాపణలు చెబితే సరిపోదని క్యాడర్కు సమాధానం చెప్పాలన్నారు.
గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకి jogi ramesh దానికి హాజరవడం, అలాగే jogi ramesh హాజరైన మా పార్టీ చెందినటువంటి నాయకులు, ఈరోజు పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి నాయకులు ఆ ఊరేగింపులో జీపు మీద వెళ్ళడం, అలాగే వేదికను పంచుకోవడం అనేది యావత్ రాష్ట్రమే కాదు, ఏదైతే ప్రపంచ దేశాల్లో chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ధర్నాలు రాస్తారోకోలు చేశారో వాళ్ళందరికీ కూడా మనస్తాపం కలిగించనుంది. ఎన్ని కేసులు ఉన్నాయి ఇంకా మా మీద, మేమేమైపోవాలా, మేము మాట్లాడాలా వద్దా, మేము పోరాడాలా వద్దా, ఇవన్నీ కరెక్ట్ కాదు. మరొక్కసారి ఎవరైతే వేదికను పంచుకున్నారో వాళ్ళందరూ chandrababu నాయుడు గారి దగ్గరికి, లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి అది ఎలా జరిగింది, ఏం జరిగిందో ఒకసారి వివరించాలి. ఆ వివరించిన తర్వాత మళ్ళీ కార్యకర్తలకి ఒకసారి.